నరదృష్టిని పటాపంచలు చేసే కరుంగలి సెంగాలి బ్రాస్లెట్. నమస్కారం, నేను మీ భాగ్యలక్ష్మి. నరుడి కంటికి నల్లరాయి కూడా పగులుతుంది అని మన పెద్దలు అంటూ ఉంటారు. ఈ రోజుల్లో అందరూ ఎదుర్కొనే అతి పెద్ద సమస్య ఈ నరదృష్టి. దీనివల్ల వ్యాపారాలు, ఉద్యోగాలే కాదు, మన వ్యక్తిగత జీవితంలో కూడా కోలుకోలేని ఎదురుదెబ్బలు తగులుతూ ఉంటాయి. మరి ఇలాంటి సమస్యలను సమూలంగా ఎదుర్కోవడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది. అదే ఈ కరుంగలి సెంగాలి బ్రాస్లెట్. విశిష్టత మరియు ఉపయోగాలు. కరుంగలి మరియు సెంగాలి ఈ రెండూ కలిసిన ఈ బ్రాస్లెట్ ధరించడం వల్ల ఎలాంటి దృష్టి దోషాలైనా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రోజుల్లో మనం ఎదుర్కొంటున్న అధిక ఒత్తిడి మరియు ఆందోళనల నుండి ఉపశమనం పొందడానికి, మానసిక ప్రశాంతతను చేకూర్చుకోవడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. నరదృష్టిని తొలగించడమే కాదు, రేడియేషన్ గ్రహించగల అద్భుత సామర్థ్యం దీనికి ఉంది. అందుకే దీనిని చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ధరించవచ్చు. మన చుట్టూ ఉన్న ప్రతికూలతను తొలగించి సానుకూలతను పెంచడంలో సెంగాలి మరియు కరుంగలి అద్భుతంగా పనిచేస్తాయి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక మరియు దోష నివారణ వస్తువుల గురించి తెలుసుకోవడానికి క్రింద ఇవ్వబడిన లింక్పై ఇప్పుడే నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మన ఛానల్ని తప్పకుండా.